డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. అర్హులను ఎంపిక చేసేందుకు క్షేత్రస్థాయిలో గెజిటెడ్ అధికారుల బృందంతో విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతం స్వీకరించిన దరఖాస్తులను పలు ఆరోపణల నేపథ్యంలో పక్కన పెట్టేశారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజాపాలనలో దరఖాస్తులను స్వీకరించింది. అయితే ఇల్లు సొంత జాగా లేని అర్హులుగా ఎంపిక చేసే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ఇంతవరకు కూడా ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించలేదు. అయితే కొన్ని ప్రాంతాల్లో నిర్మాణాలు పూర్తయినప్పటికీ కూడా అక్కడ కూడా పంపిణీ చేయలేదు. మరికొన్ని ప్రాంతాల్లో నామమాత్రంగానే నిర్మాణాలు చేపట్టారు. అయితే మనం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అధికారులు కసరత్తు చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ ఇళ్ల కోసం అర్హులను ఎంపిక చేసేందుకు క్షేత్రస్థాయిలో గెజిటెడ్ అధికారుల బృందాలతో విచారణ చేపడతా ఉన్నారు. అయితే అధికారుల బృందం ఎంపిక చేసిన వారికి అంటే కేటగిరీ వారీగా ఇళ్లను పంపిణీ చేయనున్నారు. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ప్రక్రియను ప్రారంభించినప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా నిలిచిపోయింది. కలెక్టర్ ఆదేశాల మేరకు ఇటీవల జిల్లా కేంద్రంలోని నాగారం ఇళ్ల నిర్మాణాలను హౌసింగ్ అధికారులు కూడా పరిశీలించారు. అయితే డబుల్ ఇళ్ల పంపిణీ కోసం గత ప్రభుత్వం స్వీకరించిన దరఖాస్తులను పలు ఆరోపణల నేపథ్యంలో పక్కన పెట్టేశారని తెలుస్తోంది. ప్రస్తుతం పంపిణీకి కూడా నోచుకోలేదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో బాన్సువాడ నియోజకవర్గం పరిధిలో ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. నియోజకవర్గానికి సుమారుగా 4807 ఇళ్లు మంజూరు కాగా 4018 ఇళ్లను ఇప్పటికే పంపిణీ చేశారు. ప్రస్తుతం మరో 2 ఇళ్ల నిర్మాణాలు పూర్తయి పంపిణీ కూడా సిద్ధంగా ఉండగా మరో 787 ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయి. నిజామాబాద్ అర్బన్లో ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా పంపిణీ చేయలేదు. ఆర్మూర్ నియోజకవర్గంలో 92, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 98, బాల్కొండ నియోజకవర్గంలో 925, బోధన్ నియోజకవర్గంలో సుమారుగా 562 ఇల్లు ఇప్పటివరకు పంపిణీ చేశారు. ప్రస్తుతం 1662 ఇల్లు లబ్ధిదారులకు పంపిణీ చేసే అవకాశం కూడా ఉంది. అయితే మనం నిజామాబాద్ చూసినట్లయితే కనుక నిజామాబాద్ అర్బన్లో 900 ఇళ్లు మంజూరు కాగా పూర్తయిన కేవలం 396 మటుకే, నిర్మాణ దశలో 504 ఉన్నాయి. నిజామాబాద్ రూరల్లో చూస్తే 502 మంజూరు కాగా 98 ఇళ్లు మటుకే పూర్తయ్యాయి, పంపిణీ చేయడం జరిగింది. 346 నిర్మాణ దశలోనే ఉన్నాయి. బాల్కొండలో చూసినట్టే 1176 మంజూరు కాగా 925 ఇళ్లను పంపిణీ చేశారు. 251 ఇళ్లు పూర్తయ్యాయి. బోధనలో చూసినట్లయితే 1553 ఇళ్లు మంజూరు కాగా 562 ఇళ్లను మంజూరు చేశారు. 615 మటుకే పూర్తయ్యాయి. నిర్మాణ దశలో 376 ఉన్నాయి. బాన్సువాడలో చూసినట్లయితే 4807 మంజూరు కాగా 4018 ఇవ్వడం జరిగింది. మరో 2 నిర్మాణంలో ఉన్నాయి. నిర్మాణ దశలో 787 ఉన్నాయి. ఆర్మూర్లో చూసినట్లయితే 548 మంజూరు కాగా 92 మటుకే పంపిణీ చేశారు. పూర్తయిన దాదాపు ఇల్లు 340 ఉన్నాయి. నిర్మాణ దశలో 116 ఉన్నాయి. మొత్తంగా చూసినట్లయితే 9486 ఇల్లు మంజూరు కాగా 5695 పంపిణీ చేశారు. అయితే 1662 ఇల్లు పూర్తి కాగా నిర్మాణ దశలో 2129 ఉన్నాయి. వీటన్నిటిని సత్వరమే పూర్తి చేసి లబ్ధిదారులకు అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బాన్సువాడ అయితే 9, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 9 అసెంబ్లీ స్థానాలు ఉండగా 9 అసెంబ్లీ స్థానాలు కొన్నింటి మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మటుకు అధికారులు ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా దీనిపై దృష్టిని కేంద్రీకరించి అర్హులైన వారికి త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించేలాగా చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. క్షేత్రస్థాయిలో కూడా వీటిపై అర్హులైన వారికి లబ్ధిదారులనే అసలైన అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు క్షేత్రస్థాయిలో కూడా అధికారులు విచారణ కూడా చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.